హలో ఫ్రెండ్స్, అందరికీ అందరికీ కార్తీక రెండో సోమవారం శుభాకాంక్షలు అందరికీ. నేను మీ శ్రావణి. ఈరోజు మా ఫ్రెండ్ విజయ శివయ్య భజన హనుమాన్ చాలీసా అన్ని భజనలు పెట్టించింది. మా ఫ్రెండ్స్ కూడా కలిసి భజన చేస్తాము. చూసేయండి ఒక్కసారి. ఇల్లు కూడా ఎలా అలంకరించిందో చూడండి ఒక్కసారి. బయట నుంచి చూపిస్తాను చూడండి. ఏమైందిరా? ఇదిగోండి మా ఫ్రెండ్ దొంగలు వస్తే దొంగలు రాకుండా ఇట్లా కరెంట్ షాక్ వచ్చేది కూడా పెట్టించింది. ఇదిగోండి ఇది ఎంట్రన్స్, ఇది ఇంటి ఎంట్రన్స్ అన్నమాట. ఇదిగోండి చక్కని ముగ్గేసింది. మనం ఇప్పుడు పైకి వెళ్ళబోతున్నాము. ఇది లిఫ్ట్. మనం మెట్లు ఎక్కుదామా? మెట్లు ఎక్కుదాం. మెట్లు ఎక్కుతున్నాము చూడండి. మీకు పూజ, చక్కని పూజ చూపిస్తాను ఇప్పుడు. రా చెల్లి. ఇదిగోండి ఎంట్రన్స్, ఇదిగోండి ఎంట్రన్స్ అయిపోయాము. ఇదిగోండి చూసారా, ఇది ఇల్లు. ఇది మీకు చూపిస్తాను ఇప్పుడు. వచ్చి చూసేద్దాం మా ఫ్రెండ్ వాళ్ళు, మా ఫ్రెండ్ని. ఇదిగో చూడండి చక్కగా మీ దాంట్లో షార్ట్. ఇదిగోండి ఇంట్లో చక్కగా ఇలా మొక్కలు పెట్టుకుంది. ఇదిగోండి ఇది పైకి, ఇది మనం లిఫ్ట్ వచ్చాం కదా ఇందాక అది. ఇదిగోండి తులసమ్మ, తులసమ్మ చక్కగా చూసారు, ఇంటి చుట్టూ దీపాలు పెట్టింది. ఇంకా శివయ్య రాకుండా విజయ, విజయ ఇటు రారా, ఇగోరా, ఇగో చెల్లి. ఇదిగోండి తులసమ్మ.
హలో, సారీ, మీరు ఇక్కడ ఉన్నారని తెలీదు.
మారేడు చెట్టు. పర్లేదు పట్టుకో. ఇదిగోండి విజయ, అదిగోండి అరుణ చెల్లి తీరా. ఇదిగోండి మా విజయ, మా ఫ్రెండ్ హౌస్ అని చెప్పా కదా, చక్కగా అలంకరిస్తుందని తినే అనమాట. ఎంత చక్కగా అలంకరిస్తుంది అసలు. తిను మా ఫ్రెండ్ అరుణ. అవునా? కాదురా.
ఓకే, లోపల లోపల శివలింగం ఉంది.
తిను మా చెల్లి, మా చెల్లి.
ఇప్పుడు ఉండదు సార్ కింద దిగి దిగి ఇవన్నీ ఉండవు నాకు అందుకే.
కోటి కోటి వెలిగించావా?
కోటి లక్ష లక్ష కోటి రేపు పౌర్ణమికి.
లక్ష లక్ష దీపం, లక్ష దీపం. ఇదిగోండి మారేడు, మారేడు దళం ఎంట్రన్స్. ఇది ఎంట్రన్స్ అన్నమాట. వచ్చేస్తున్నా. ఇదిగో భజన బృందం రెడీ అయింది.
నువ్వు అక్కడి నుంచే యూట్యూబ్ లో పెట్టు అందరినీ.
ఫస్ట్ టైం నన్ను యూట్యూబ్లో ఎక్కుతారే.
ప్రసాద్ గారు
చెల్లెకి హాయ్ చెప్పు.
హాయ్.
బాగా రమ్మని చెప్పు.
ఆమెకి వినపడట్లే. హాయ్ అండి, బాగున్నారా అంటే.
ఇప్పుడు బతుకమ్మ ఆడతారుగా,
ఇదిగోండి,
ఆ ముందుకు రా, చక్కగా వచ్చేసి అదే రోడ్డు
ఇదిగోండి అలంకరణ చేస్తుంది సాయిబాబా వారిని, శివయ్యని, అమ్మవారిని.
లైట్లు ఉన్నాయి చూడు, గణేష్ అన్న ఆటో కూడా ఉంది.
ఓ ఎంత బాగా చేశారు. అందుకే నేను పిలిచిందా.
ఆ రైట్
ఇదిగోండి ఓంకారం, త్రిశూలం.
మేడం.
Thank you. ఇదిగోండి ఇది హాలు. ఇది హాల్లో మన ఫ్రెండ్స్ అందరు కూర్చున్నారు. అవునా? Hi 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 hi. పూజకి భజనకి అందరు రెడీ అయ్యారా? హాయ్ రమ్మా, లక్ష్మి ఆంటీ నన్ను చూపిలే అంటారు ఆంటీ మళ్ళీ కదా. హాయ్ చిన్ను. ఇదిగోండి ఇది పూజా రూమ్. ఇది పూజా రూమ్ అనమాట. ఇదిగోండి దీపాలు రెడీ చేస్తుంది. ఇది కిచెన్. సత్యమేవ జయతే బుద్ధ. అదిగోండి వస్తుంది మెరుపుతీగ. ఏ విద్య
హాయ్.
నీ హోమ్ టూర్.
మొత్తం అయిపోయింది, మొత్తం అయిపోయింది.
పైన ఎవరైనా ఉన్నారా? విజయ, విజయ ఓకే. ఇదిగోండి లోపలికి వెళ్ళండి, లోపలికి.
వెళ్ళండి వెళ్ళండి, ఓన్లీ ఇక్కడే. ఇదిగోండి, ఇది హాల్. ఇది పైన, ఇంకా పైన ఉందన్నమాట. ఓకే, ఇంకా తర్వాత చూద్దాము. ముందు భజన దగ్గరికి వెళ్దాం, ఇంకా రెడీ అవుతుంది.
ఈ రూమ్ లోనే ఉంది.
హాయ్ హాయ్. ఓకే, బాయ్ చెప్పు. బాయ్, సబ్స్క్రైబ్ అని చెప్పు.
నో.
అరే subscribe.
Okay bye, subscribe చేసుకోండి.
Okay, bye bye friends. Okay.